Praise the Lord. నేటి దిన వాగ్దానము: గొర్రె కంటే మనుష్యుడెంతో శ్రేష్ఠుడు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 12వ వచనము. పరిసయ్యులు ఊచ చెయ్యి ఉన్న వ్యక్తికి యేసయ్య స్వస్థపరచుటను తమ నియమాలను ఉల్లంఘించినట్లు అర్థం చేసుకున్నారు. దేవుని ప్రజలు విశ్రాంతి దినమున విపత్కార పరిస్థితుల్లో జంతువులను చూసుకోవడానికి అనుమతించబడితే గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు అని క్రీస్తు వారికి చెప్పాడు. మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువు కాబట్టి యేసు ఆ దినమును అనుమతించిన వాటిని, అనుమతించని వాటిని నియంత్రించగలడు. అది మత నాయకులను కించపరచగలదని తెలిసి ఆయన ఎలాగైనా ఆ మనిషి చేతిని సంపూర్ణంగా బాగు చేసెను. కొన్నిసార్లు క్రీస్తు విశ్వసించేవారు మంచి ఇబ్బందులో పడవచ్చు. ఆయనను ఘనపరచడం, అవసరతలో ఉన్నవారికి సహాయపడటం కొందరిని సంతోషపరచుకోవచ్చు. దేవుడు మనకు మార్గనిర్దేశం చేసినప్పుడు మనము యేసయ్యను అనుకరిస్తాం. అంతే, ఆచారాల కంటే మనుషులు చాలా ముఖ్యమైన వారని వెల్లడిస్తాం. నీవు ఇతరులకు ఎలా దయ చూపించగలవు? నీవు దేవుని కోసం మంచి ఇబ్బందులో పడడానికి ఎందుకు సిద్ధంగా ఉండాలి? ప్రార్థన. ప్రియమైన యేసు, ఇతరులను ప్రేమించకుండా నిరోధించే ఆచారాల నుండి నన్ను దయచేసి కాపాడండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.